ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. అందరికీ నమస్కారాలు. మీరు చూస్తున్న ఈ వీడియో శత్రునాశనము, శత్రు మరణము, రక్తాభిషేకము, రక్తాభిపీఠము, నీలకంఠ యాగము, దిగ్బంధనము, ఆత్మ దిగ్బంధనము, మన తాండవము, రక్తతర్పణము, నివారణము, శూలము, కంఠము, శాశ్వతము, అంకితము, మరణం, తాండవము, శత్రు ఏక బలికరణము, బలిపూజ, శత్రునాశనం గురించి చెప్పడం జరుగుతుంది. సమస్య ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 7893194868 నెంబర్కి కాల్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా గురుగారికి చెప్పండి. ఆ సమస్యని మీకు దరిదాపులో రాకుండా చేసి చూపేయడం జరుగుతుంది. శత్రు సమస్యను, శత్రు మరణము, మూలము, దుష్ట ప్రయోగము, స్త్రీ పురుష ఏకతత్వము, వశీకరణ సూత్ర నక్షత్రము, ప్రేమిక వశీకరణము, సర్వయక వారణము, సంబంధం వశీకరణ సూత్రము, ఎంతటి సమస్య ఉన్నా కూడా ఒక్కసారి గురుగారికి ఫోన్ చేసి చెప్పండి. ఆ సమస్య మీ దగ్గర.